Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay friends, ఇగోండి జిప్సీ వేణి చుట్టడం, వేణి రెడీ చేయడం చూపిస్తాను చూడండి వీడియోలో స్కిప్ చేయకుండా. జిప్సీ ఇది చుట్టడం చాలా ఈజీ. జిప్సీ వేణి తొందర కూడా రెడీ అవుతుంది. మనకు ఒక పది నిమిషాల్లో వేణి కూడా రెడీ అయిపోతుంది అన్నమాట. మీకు క్లారిటీగా చూపిస్తాను ఏ విధంగా చుట్టుకుంటారో కూడా. మనం చుడుతుంటేనే ఆ షేప్ వచ్చేస్తుంది అన్నమాట. ఇట్లా రౌండ్ షేప్ వచ్చేస్తుంది అన్నమాట. మీకు యూ షేప్లో వచ్చేస్తుంది. మీకు అది కూడా చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడైతే మనం పురుకోస తీసుకున్నాం, దానికి అటాచ్గా రిబ్బన్ కూడా తీసుకున్నాం. ఓకేనా? ఇది అటాచ్ పెట్టుకున్నాం అనుకో మనకు కట్టుకొని వస్తూ ఉంటుంది జుట్టుకి ఇట్లా. ఓకే, దారం పెట్టి చుట్టుకున్నాం. ఇట్లా ఒక వరుస చుట్టుకొని గీ చివర్లో గీటీ వేసేసుకోవాలి. ఓకే, ఇటు నుంచి వచ్చేసి ఇక మావిడ బంచేసి ఇట్లా కట్ చేసి ఇచ్చేసింది అనమాట. ఇవి కట్ చేసుకుంటే మాకు తొందర తొందర అయితే పని. ఇవి ఒక్కొక్క ఇట్లా జమాయించుకోవాలన్నమాట మనం. కొంచెం కొంచెం బంచెస్ జమాయించుకుంటేనే చుట్టడానికి వస్తుంది. దానికి ఇట్లా నీట్గా జమాయించుకోవాలన్నమాట. ఓకే, ఇట్లా చిన్న బంచెస్ తీసుకొని ఓకేనా, ఈ విధంగా చిన్న బంచెస్ తీసేసుకోవాలన్నమాట. తీసుకొని మనం చుట్టుకున్నాం కదా, దానికి ఇక్కడ ముందు సైడ్ ఇట్లా పెట్టుకోవాలి. ఓకేనా, అర్థమైంది? ముందు సైడ్ ఈ విధంగా ముందు సైడ్ మీకు కనపడుతుంది అనుకుంటున్నా. ముందు సైడ్ ఈ విధంగా పెట్టుకోండి. ఫస్ట్ది ఫస్ట్ది గుర్తుపెట్టుకోండి. బంచెస్ కొంచెం బంచెస్ చేసుకున్నాక ఇట్లా ఇక్కడ పెట్టేసుకోండి. స్టార్టింగ్లో ఇట్లా ఒక రౌండ్ చుట్టేసుకోండి. ఫస్ట్ది కాబట్టి ఒక రెండు మూడు సార్లు ఎక్కువ చుట్టుకోవాలి టైట్గా ఉండడానికి. చుట్టేసుకున్నాం అనుకో ఓకే అయిపోతుంది. ఇట్లా ఆ విధంగానే బంచెస్ చేసుకోవాలి. మిడిల్ మిడిల్లో అవి వస్తాయి, నేను చూపిస్తాను అది కూడా క్లారిటీగా. ఇక్కడ అది కూడా చూసేయండి. ఇది వచ్చేసి మొత్తం మూడు కలర్స్ వేస్తాం. నేను మూడు కలర్స్లో మీకు చూపిస్తాను. మూడు కలర్లు ఏ వస్తాయి. ఇలా అయితే చాలా మోడల్స్ ఉంటాయి. జిప్సీ వేణిలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. దాదాపు ఒక ముప్పై దాకా ఉంటాయి అన్నమాట మోడల్స్, కలర్స్ ఇట్లా వేరియేషన్స్. ఇప్పుడైతే మీకు ఒక రెండు మోడల్ అయితే చూపిస్తున్నాను, రెండు కలర్స్. ఇంకా చాలా వేరే వేరే కలర్స్ కూడా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అది కూడా మీకు చూపిస్తాను, మీకు ఫాలో అవుతాయి మా ఛానల్.
చూస్తున్నా ఇద్దరిని.
ఓకే ఫ్రెండ్స్, ఇగోండి కొంచెం చుట్టినాకైతే మనం ఫస్ట్ గులాబీ పెట్టేసుకుంటున్నాం. రెడ్ గులాబీతో చేస్తున్నాం ఫస్ట్. రెడ్ గులాబీ వచ్చేసి ఇది వచ్చేసి రెక్క గులాబీ అంటారు, సెంటు గులాబీ అంటారు. ఇది పెట్టేసుకుంటున్నాం ఫస్ట్. ఇది స్టార్టింగ్ రెడ్ దాంతో రెడీ చేస్తున్నాం అన్నమాట. ఓకే, గులాబీ పెట్టేసుకొని సేమ్ యాస్టీజ్గా చుట్టుకోవాలి. ఇటు వచ్చేసి ఒక్క సైడ్ వచ్చేస్తుంది చూడండి మీరు, బ్యాక్ సైడ్ మొత్తం ఎంటీగా ఉంటుంది. ఒక్క సైడే చుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్క సైడ్ కూడా చుట్టుకుంటూనే మనకు ఇటు సైడ్ బెండ్ అవుతుంది అనమాట, ఆటోమేటిక్గా బెండ్ వచ్చేస్తుంది. ఒకటే ఇప్పుడే గులాబీ పెట్టేసిన, మళ్ళీ గులాబీ పెట్టినాక మళ్ళీ సేమ్ బంచెస్ చేసుకొని మళ్ళీ యాస్టీజ్గా పెట్టేసుకోవాలి. ఆ విధంగానే బంచెస్ చేసుకొని ఓకేనా, మళ్ళీ బంచెస్ చేసుకొని మళ్ళీ గులాబీ మీదనే సేమ్ స్టేజ్గా అట్నే చుట్టేసుకోవాలన్నమాట. సేమ్ దాని మీదనే పెట్టాలి, ఒక సైడే పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక లేయర్ ఇట్లనే పెట్టేసుకుంటూ ఉండాలి. మీకు ఈ చుట్టడం వస్తేనే మీకు వస్తుంది అన్నమాట. వేణికి ఇట్లా రెడీ చేయడం వస్తుంది. మెయిన్ చుట్టడం రావాలి, చుట్టడం వస్తేనే రెడీ చేయడానికి వస్తుంది ఏదైనా మీకు. అది ప్రాక్టీస్ కంపల్సరీ ఉండాలి. మీకు ఆల్రెడీ పాత వీడియోలో ఒకసారి చెప్పాను దేంతో ప్రాక్టీస్ చేయాలనేది కూడా, మళ్ళీ ఇంకోసారి కూడా చెప్తున్నాను. మీరు ప్రాక్టీస్ వేణి కావాలి అంటే, తొందరగా నేర్చుకోవాలంటే కంపల్సరీ టిష్యూ ప్యాకెట్ తోటి అయితే నేర్చుకోండి. టిష్యూ ప్యాకెట్లు అనేది మార్కెట్లో దొరుకుతాయి. నేను టిష్యూ ప్యాకెట్ మీకు ఒకసారి చూపిస్తాను. టిష్యూ ప్యాకెట్లు అనేది టిష్యూ ప్యాకెట్ అనుకోరు, అది అది గోల్డ్ పత్తిలు నీ బుక్ కాడ అది ఇచ్చి. ఓకేనా, ఇవి టిష్యూ ప్యాకెట్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి. మీకు పూల మార్కెట్లో టిష్యూ ప్యాకెట్స్ అంటే ఏమంటారు, ఏమంటే ఇస్తారన్నమాట. వీటితోటి నేర్చుకోండి ఫస్ట్ మీరు వేణి కొట్టడం అనేది. వీటితోటి ట్రైనింగ్ అయినాక మీరు ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. మీకు చేయి కూడా తిరుగుతుంది అన్నమాట, మీకు అలవాటు అయిపోతుంది. ఫస్ట్ దీంతో ట్రై చేయండి, వచ్చిందాకా మీకు వచ్చిందాకా ఈ విధంగా దీంతో ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఖరాబ్ కాదు అనమాట. మీకు టిష్యూ వచ్చేసి మీరు దీన్ని అల్లుకోవచ్చు, పేసుకోవచ్చు అనమాట. దీంతో ప్రాక్టీస్ చేస్తే మీకు తొందరగా కూడా వచ్చేస్తుంది వేణి కొట్టడం అనేది. ఏ ఏ రకం వేణి అయినా వచ్చేస్తుంది. గులాబీతోటైనా వచ్చేస్తుంది మీకు, గులాబీ రెక్కలతోటైనా వస్తుంది, అండ్ జిప్సీ అయినా వస్తుంది మీకు, వైట్ వేణీలు, ఇంకా చాలా వేణీస్ ఉంటాయి. వేణీస్ అన్నీ వస్తాయి అన్నమాట మీకు. దాని ద్వారా మీరు దాంతో ప్రాక్టీస్ చేయండి. ఇది వచ్చేసి కాస్ట్ తక్కువనే ఉంటుంది, thirty five rupees forty rupees ఉంటుంది అన్నమాట. ఇది మీకు వచ్చేసి తక్కువ కాస్ట్లో అయిపోతుంది. పూల రేట్ కన్నా, పూలు గులాబీ పువ్వు ఉన్న దానికన్నా తక్కువ అయిపోతుంది అనమాట. మీకు ప్యాకెట్ వచ్చేసి నలభై రూపాయలు ఉంటుంది అన్నమాట, ముప్పై ఐదు నలభై రూపాయలు ఉంటుంది. మీరు అది తెచ్చుకొని ప్రాక్టీస్ చేసుకో.
ఓకే ఫ్రెండ్స్, అగో అయిపోయింది. జిప్సీ మళ్ళీ కొట్టేసి అనమాట. మూ నాలుగు వచ్చాయన్నమాట గులాబీ, నాలుగు పెట్టేసి జిప్సీ వచ్చేసింది. ఓకే, ఎక్కువ బెండ్ కూడా అయింది, మీకు ఆటోమేటిక్గా బెండ్ అయిపోయింది చూడండి. మనం బెండ్ చేయడం అవసరం లేదు, ఇంకో మనం కొడుతుంటే ఆటోమేటిక్గా బెండ్ అయిపోతుంది. ఇట్లా ఆ స్టేజ్గా కుప్పుకు ఇట్లా బ్యాక్ సైడ్ జడ జడకు పెట్టేసుకోవడం అనమాట. ఓకేనా, ఈ విధంగానే మిగతాయి కూడా రెడీ చేస్తాం. And yellow and blue days తోటి అవి కూడా చూసేయండి, ఈ వీడియోలు చూసేయండి, చూపిస్తాను లాస్ట్ వరకు.
మా ఎస్టీజ్ అదే విధంగా అనమాట, కాకపోతే కలర్ చేంజ్ ఉంటుంది. ఇప్పుడైతే మా ఆవిడ హెల్ప్ చేస్తుంది బంచెస్ చేసి. ఓకే, బంచెస్ ఒకళ్ళు చేసేస్తుంటే తొందరగా అయితే ఇంకా ఒక వేణి కొట్టడానికి మనకు జిప్సీ అయితే ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది, వేరే అయితే టైం టైం పడుతుంది. కానీ రెడ్ కలర్ అవన్నీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే, కానీ జిప్సీ వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్లో కొట్టేసాం అనమాట. ఎందుకంటే ఇవి తొందరగా చుట్టేయడం అనమాట, చుట్టేసుకుంటూ పోవడం కాబట్టి మనకు పెద్దగా టైం ఏం పట్టదు. ఇప్పుడు వచ్చేసి మనం ఎల్లో కొడుతున్నాం అన్నమాట, ఎల్లో గులాబీ సేమ్ ఇందాక అది కొట్టాం కదా మెరూన్ పింక్ కొట్టాం కదా, అదే ప్లేస్లో ఇప్పుడు సేమ్ ఎల్లో అనమాట. ఎల్లో ఫ్లవర్ కొట్టేస్తున్నాం, ఎల్లో గులాబీ పెట్టేసుకుంటాం అన్నమాట. ఇట్లా ఎన్నో కలర్స్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ కలర్లో పింక్ పెట్టుకోవచ్చు మనము, ఆరెంజ్, ఏ కలర్ గులాబీ ఉంటే ఆ కలర్ గులాబీ పెట్టుకోవచ్చు, రెడీ చేసుకోవచ్చు. అందుకే చెప్పాను జిప్సీలో చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట జడలు అనమాట. ఇది కలరు ఇంకో మోడల్ వచ్చేసి ఇవి కలర్ కొడతాం అన్నమాట, జిప్సీకి కలర్ కొట్టేది ఉంటామన్నమాట. అవి కూడా మోడల్ చాలా ఉంటాయి అన్నమాట. అవి కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతే మీకు అవి కూడా చూపిస్తాను మోడల్ నేను. అవి కూడా చాలా ఉంటాయి మోడల్స్. కలర్ ఇట్లా కొట్టాయి, pink colour, green colour and ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. ఒక నలభై దాకా ఉంటాయి అన్నమాట మోడల్ మనకు. మీకు మా ఛానల్ ఫాలో అవుతుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతే మీకు చూపిస్తాను అవి కూడా నేను.
స్ప్రే ఎలా కొడతారు అనేది మీకు కూడా చూపిస్తాను అవి వచ్చినప్పుడు ఆర్డర్. మీకు ఏదైనా మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ మోడల్ అయినా సరే, దండలు అయినా సరే, పూల జడలు అయినా సరే, మీకు ఏదైనా మోడల్ కావాలంటే మాకు కామెంట్ చేయండి, మీకు అది మీకు చూపిస్తాము. మేము ఎమ్మటే కాకుండా ఒక వన్ వీక్ టైం తీసుకొని అన్నా మీకు అది కంపల్సరీ చూపిస్తాం మేము. ఇప్పుడు వచ్చేసి ఎల్లో అటు ఇటు పెట్టుకుంటున్నాం అంటే ఇది కొంచెం ఫ్లవర్ చిన్నగా ఉంటుంది కాబట్టి అటు ఇటు పెట్టేసుకుంటున్నాం. బంచ్ పూలు వచ్చేసి ఎల్లో ఇప్పుడు ఇటు పెట్టినాం కదా, తర్వాత ఇటు సైడ్కి పెట్టినాం. మళ్ళీ ఇంకోటి వచ్చేసి ఇటు సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఇటు సైడ్కి పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లా మోడల్లో ఇట్లా పెట్టుకుంటే మనకు చూడడానికి కూడా మంచిగా కనపడుతుంటుంది బంచెస్. ఓకేనా? దీని కింద సేమ్ ఇవే బంచెస్ ఉంటాయి అనమాట. ఎల్లో కలర్ గులాబీ తోటి బంచెస్ వచ్చేసి ఒక నాలుగు నాలుగు బంచెస్ ఆ మోడల్లో వచ్చేస్తాయి. మీరు మీకు వేణి కొట్టడం వచ్చేసి ఇది మీరు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, మార్కెట్లో దొరుకుతాయి. జిప్సీ అని వచ్చేసి ఇదే కలర్ అని కాదు, మీరు ఏ కలర్ అయినా పెట్టుకొని రెడీ చేసుకోవచ్చు అనమాట.
మోడల్స్ చూపిస్తాను. మార్కెట్లోకి కొత్త కొత్త మోడల్స్ వస్తాయి, ఆ మోడల్ కూడా చూపిస్తాను మీకు. వీడియో చూసేయండి.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇదిగో బ్లూ డేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సేమ్ స్టేజ్గా, కాకపోతే బ్లూ డేజ్ అక్కడక్కడ పెట్టేసినాం. ఈ మోడల్లో ఉంటుంది అన్నమాట. ఓకే, ఈ మోడల్లో ఉంటుంది అనమాట. ఈ మోడల్లో చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. కాకపోతే కలర్ చేంజ్ అవుతుంటాయి, కలర్ ఏదైనా చేంజ్ అవుతుంది అనమాట. జిప్సీ వచ్చేసి వైట్. ఇవి కూడా కలర్లో ఉంటాయి. ఇవి కూడా స్ప్రే కొట్టి వేరే వేరే కలర్స్లో ఉంటాయి. చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. మీరు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ఫాలో అవుతుంటే మీకు అవి కూడా మోడల్ చూపిస్తాను. ఇంకోండి. ఓకే, ఈ కలర్, ఈ కలర్ అండ్ ఈ కలర్, పింక్ కలర్. వావ్, చూడండి మూడు సెట్లు మూడు సెట్లు కంప్లీట్ అయిపోయినాయి. వీటికి బంచెస్ కూడా రెడీ అవుతామన్నమాట. చూపిస్తా బంచెస్ కూడా, కింది రోకు బంచెస్ కూడా. ఓకేనా? ఇందులో ఏ కలర్ మీకు నచ్చిందో కామెంట్ చేయండి.
నచ్చిందో కామెంట్ చేయండి.
ఓకేనా? మీకు ఏదైనా మోడల్ కావాలన్నా కామెంట్ చేయండి, మేము చూపిస్తాం, మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం.
ఇదిగోండి, మూడు సెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మూడు సెట్లకు బంచెస్, నాలుగు బంచెస్ చేసినామంట. ఓకేనా? మీకు ఎలా ఏది కలర్ కాంబినేషన్ ఏది మంచిగా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు మరిన్ని మోడల్స్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసేయండి, మీకు చూపించేస్తాను.